మా తరఫున ఎవరైనా పెదనాన్నగారు పోయారు అని వస్తాడు.
హ్మ్.
పెదనాన్నగారు పోయిన విషయం ఆ స్వామికి తప్ప ఇంకెవరికి తెలియదు.
అవును.
కొంతమంది ముందు అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక కుంటి సాకు చెప్తున్నారు. కర్మ అనేది ఎవరిని వదలదు.
హ్మ్.
కర్మ అనేది వాడినే పట్టుకుని ఏడిపిస్తుంది. అది నిజమైతే పర్వాలేదు, అది అబద్ధమైతే కర్మ వాడినే దెబ్బ కొడుతుంది. మోటార్ కింద నుంచొని తలస్నానం చేసి తడిబట్టల మీద మాల తీసి అక్కడ వదిలేసి ఎవరైతే పోయారనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి.
హ్మ్.
అయ్యప్ప స్వామి మన గురించి ఉంటాడు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు మాల.
ఇప్పుడు ఆ తీసేసిన మాల, బట్టలు ఏం చేయొచ్చు? అప్పుడు తీసేస్తారు కదా!
తీసేసిన బట్టలు అవి కూడా మనం గోపంచకంలో కడిగేసి కొంచెం మంచినీళ్ళలో గుంజి ఆరేసుకొని తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
హ్మ్. మళ్ళీ వేసుకోవచ్చు తీసుకో.
మళ్ళీ మూడో సంవత్సరం, మూడో తరం, నాలుగో తరం అంటారు. మనకు మాలకి అంటలేదు. మనకి అయ్యప్ప ఇచ్చిన మాల తులసిమాల, రుద్రాక్షమాల, స్ఫటికమాల. అదే ఒక తండ్రి తల్లి అయితే వన్ ఇయర్ దాకా మాల వేయకూడదు. అక్కగారు బావగారు లాంటి వాళ్ళు అయితే ఆరు నెలలు వేయకూడదు. అంటే అమ్మ తరపు వాళ్ళైనా పుట్టింటి వాళ్ళైనా, అమ్మ తరపు వాళ్ళైతే ఏంటంటే అమ్మ అనే ఒక దీంతో మనం పదకొండు రోజులు మాల తీసేసి పక్క నుండి అది వేసేసుకొని మళ్ళీ మనం మాల వేసుకొని శబరిమల వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓకే.
మళ్ళీ మనం మాల తీసాం కదా, ఇంకా ఆ దుర్వ్యసనాలకు వెళ్దాము, చెప్పులు వేసుకొని తిరుగుదాము అనుకుంటే మాల వేయక్కర్లేదు. ఇంకా అది మాల తీసాం కదా, గురుస్వామి ఏదో చెప్పాడు కదా అని గోడ పక్కకి అవి ఇవి చేస్తే మాలకు పట్టు ఉండదు.